నిన్న కర్నూలు వద్ద జరిగినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు దహనానికి సంబంధించి యాక్సిడెంట్ ప్రమాదంలో దాదాపుగా మొత్తం 20 మంది చనిపోయిన నేపథ్యంలో ఆ ప్రమాదానికి కారణాలు గల వ్యక్తి మనం ఇప్పుడు ఈ సీసీటీవీ ఫుటేజీలో మనం చూడొచ్చు. అంటే ప్రమాదం జరిగినటువంటి 2 కిలోమీటర్ల దూరంలో ముందుగా మద్యం మత్తులో ఈ శివశంకర్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి అక్కడ పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టుకోవడానికి రావడం జరిగింది. అక్కడ కేకలు వేస్తూ అక్కడ భయభ్రాంతులు గురి చేస్తున్న పరిస్థితి. అక్కడే బండి ఏ విధంగా డ్రైవ్ చేస్తున్నాడో చూడొచ్చు. ఒక్కసారిగా అరుపులు కేకలు వేస్తూ కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని భయభ్రాంతులు గురి చేశారు. ఒకవైపు చివరగానే చూస్తే హైవే, నేషనల్ హైవే కూడా రోడ్డుకి అంటే పెట్రోల్ బంక్ ఆనుకొని మనకి సీసీటీవీ ఫుటేజీలో కనపడుస్తూ ఉంది. అయితే ఒక్కసారిగా అంటే పీకల దాకా తాగినట్లు తెలుస్తుంది, చూడొచ్చు. ఇప్పుడు నేరుగా అక్కడ నుంచి నేరుగా వచ్చి ఆ బైక్ కూడా ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడో అంటే ఊగుతున్నాడు చూడండి, కింద మీద చూడండి ఎంత ప్రమాదకరంగా చేస్తున్నాడో అతను. అక్కడి నుంచి కూడా నేరుగా వెళ్ళి దాని తర్వాత నేరుగా బస్సును గుద్దినట్లు తెలుస్తూ ఉంది. సో ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, చూడొచ్చు. ఆడ కూడా ఒకసారిగా స్కిడ్ అయిపోయిన పరిస్థితి. అక్కడే ఆ విధంగా ఉన్నాడంటే ఇంకా రోడ్డు పైన ఏ విధంగా వెళ్ళి ఉంటాడో మనం తెలుసుకోవచ్చు.